శ్రీ వారాహి దేవి అష్టోత్తర శతనామావళి. ఓం వరహవదనాయ నమః. ఓం వారాహ్యై నమః. ఓం వరరూపిణ్యై నమః. ఓం క్రోడాననాయ నమః. ఓం కోలాముఖ్యై నమః. ఓం జగదాంబాయ నమః. ఓం తారుణ్యై నమః. ఓం విశ్వేశ్వరాయ నమః. ఓం శంకిన్యై నమః. ఓం చక్రిణ్యై నమః. ఓం ఖడ్గశూలగదాహస్తాయ నమః. ఓం ముసలధారిణ్యై నమః. ఓం హలసకాది సమాయుక్తాయ నమః. ఓం భక్తానాం అభయప్రదాయ నమః. ఓం ఇష్టార్థదాయిన్యై నమః. ఓం ఘోరాయ నమః. ఓం మహాఘోరాయ నమః. ఓం మహామాయాయ నమః. ఓం వార్తల్యే నమః. ఓం జగదీశ్వర్యై నమః. ఓం అందే అందిన్యే నమః. ఓం రుందే రుందిన్యే నమః. ఓం జంబే జంభిన్యే నమః. ఓం మోహే మోహిన్యే నమః. ఓం స్తంభే స్తంభిన్యే నమః. ఓం దేవేశ్యే నమః. ఓం శత్రునాశిన్యే నమః. ఓం అష్టభుజాయ నమః. ఓం చతురస్తాయ
ఓం ఉన్మత్త భైరవాంకస్తాయ నమః. ఓం కపిలలోచనాయ నమః. ఓం పంచమ్యే నమః. ఓం లోకేశ్యే నమః. ఓం నీలమణిప్రభాయ నమః. ఓం అంజనాద్రి ప్రతికాశాయ నమః. ఓం సింహరూఢాయ నమః. ఓం త్రిలోచనాయ నమః. ఓం శ్యామలాయ నమః. ఓం పరమాయ నమః. ఓం ఈశాన్యాయ నమః.
ఓం నీలాయ నమః. ఓం ఇందివరసన్నిభాయ నమః. ఓం ఘనస్థాన సమోపేతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం కాలాత్మికాయ నమః. ఓం అంబికాయ నమః. ఓం జగద్ధారిణ్యే నమః. ఓం భక్తోపద్రవనాశిన్యే నమః. ఓం సుగుణాయ నమః. ఓం నిష్కలాయ నమః. ఓం విద్యాయ నమః. ఓం నిత్యాయ నమః. ఓం విశ్వవశంకర్యై నమః. ఓం మహారూపాయ నమః. ఓం మహేశ్వర్యాయ నమః. ఓం మహేంద్రితాయ నమః. ఓం విశ్వవ్యాపిన్యే నమః. ఓం దేవ్యే నమః. ఓం పశూనాం అభయజ్ఞరై నమః. ఓం కాళికాయ నమః. ఓం భయదాయ నమః. ఓం బలిమాంస మహాప్రియాయ నమః. ఓం జయభైరవ్యే నమః. ఓం కృష్ణాజ్ఞాయ నమః. ఓం పరమేశ్వర వల్లభాయ నమః. ఓం సుధాయ నమః. ఓం స్తుత్యే నమః. ఓం సురేశాయిన్యే నమః. ఓం బ్రహ్మాదివరదాయిన్యే నమః. ఓం స్వరూపిణ్యే నమః. ఓం సురాణాం అభయప్రదాయ నమః. ఓం వరహదేవసంభూతాయ నమః. ఓం శ్రోణివారలాసి నమః. ఓం క్రోధిన్యే నమః. ఓం నీలాస్యాయ నమః. ఓం శుభదాయ నమః. ఓం అశుభకారిణ్యే నమః. ఓం శత్రూణాం వాక్స్తంభనకారిణ్యే నమః. ఓం శత్రూణాం గతిస్తంభనకారిణ్యే నమః. ఓం శత్రూణాం మతిస్తంభనకారిణ్యే నమః. ఓం శత్రూణాం అక్షస్తంభనకారిణ్యే నమః. ఓం శత్రూణాం ముఖస్తంభిన్యకారిణ్యే నమః. ఓం శత్రూణాం జిహ్వాస్తంభిన్యే నమః. ఓం శత్రూణాం నిగ్రహకారిణ్యే నమః. ఓం శిష్టానుగ్రహకారిణ్యే నమః. ఓం సర్వశత్రుక్షయజ్ఞరిణ్యే నమః. ఓం సర్వశత్రుసాధనకారిణ్యే నమః. ఓం సర్వశత్రు విద్వేషణకారిణ్యే నమః. ఓం భైరవప్రియాయ నమః.
ఓం మంత్రాత్మికాయ నమః. ఓం యంత్రరూపాయ నమః. ఓం తంత్రరూపిణ్యై నమః. ఓం పీఠాత్మికాయ నమః. ఓం దేవదేవ్యై నమః. ఓం శ్రేయస్కర్యై నమః. ఓం చింతితార్థప్రదాయిన్యై నమః. ఓం భక్తలక్ష్మీ వినాశిన్యై నమః. ఓం సమత్ప్రదాయ నమః. ఓం సౌఖ్యకారిణ్యై నమః. ఓం బహువారాహ్యై నమః. ఓం స్వప్నవారాహ్యై నమః. ఓం భగవత్యై నమః. ఓం ఈశ్వర్యై నమః. ఓం సర్వరాధ్యాయ నమః. ఓం సర్వమయాయ నమః. లోకాత్మికాయ నమః. ఓం మహిషాసనాయ నమః. ఓం బృహద్వారాయ నమః. ఇతి శ్రీ వారాహి అష్టోత్తర శతనామావళి.